హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ రావడం జరిగింది. దయచేసి వీడియోని ఎండ్ వరకు చూడండి, తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక అంశంలోకి వెళ్లే ముందు టెట్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ మనకు నవంబర్ ఫస్ట్ వీక్ లో రాబోతుందండి. సో SA social వాళ్ళు కానీ, అదేవిధంగా పేపర్ 1 కి సంబంధించి కానీ టెస్ట్ సిరీస్ అనేది మన యొక్క Master TV Education app లో అందుబాటులో ఉన్నది. కేవలం 199 రూపీస్ కే ఇస్తున్నాము. ఇప్పటి నుంచే మరి ప్రిపేర్ అయ్యి మీరు ప్రాక్టీస్ చేస్తే కనుక మంచి మార్కులు సాధిస్తారు. అదేవిధంగా డిఎస్సికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్లు కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి వెంటనే తీసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అప్డేట్ చూసినట్లయితే 40,000 మంది టీచర్లపై టెట్ కత్తి అనేటటువంటి అంశాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. సుప్రీంకోర్టు తీర్పుతో మరి కలవరపడుతున్నటువంటి ఉపాధ్యాయులు 2 ఏళ్లలో టెట్ పాస్ అయితేనే ఉద్యోగం ఉంటుంది, లేకపోతే ఉద్యోగం అనేది ఊస్ట్ అయిపోతుంది. రివ్యూ పిటిషన్ దాఖలు చేయాలంటున్నటువంటి సంఘాలు ఖచ్చితంగా దీనిపైన మరి ఉపాధ్యాయ సంఘాలందరూ కూడా అంటే దీనిపైన చర్చించుకుంటున్నారు ప్రస్తుతం. తప్పకుండా రివ్యూ పిటిషన్ అనేది వెయ్యాలి, ఒకసారి మళ్ళీ ఆ యొక్క తీర్పుని మరి సమీక్షించాలి అని చెప్పేసి న్యాయస్థానాన్ని కోరబోతున్నారు. రాష్ట్రంలో సర్కార్ టీచర్ల ఉద్యోగాలకు టెట్ రూపంలో భారీ ప్రమాదం అనేది వచ్చి పడింది. ఇటీవలి సుప్రీంకోర్టు తీర్పు వేల సంఖ్యలో మరి టీచర్లకు నిద్రను అనేది దూరం చేసింది. అయితే 2 ఏళ్లలో టెట్ పాస్ కావాలి, లేదా టీచర్ ఉద్యోగం వదులుకోవాలి. టెట్టుపై ఆగస్టు 31న సుప్రీంకోర్టు మరి కీలకమైనటువంటి తీర్పును వెలువరించింది. ఈ ప్రకారం టీచర్లంతా 2 ఏళ్ల లోపు టెట్ పాస్ కావాల్సిందే. కేవలం 5 ఏళ్ల లోపు సర్వీసు ఉన్న వారికి మాత్రమే టెట్టు నుంచి మినహాయింపు అనేది ఉంది. ఈ 5 ఏళ్ల లోపు సర్వీసు ఉన్నటువంటి వాళ్ళు కూడా పదోన్నతి పొందాలంటే మాత్రం మళ్ళా వారికి కూడా టెట్ పాస్ అనేది కంపల్సరీగా కావాల్సిందే. 40,000 మంది పైన ఎఫెక్ట్ పడబోతుందండి. రాష్ట్రంలో ఎంతమంది 40,000 మంది పైన ఎఫెక్ట్ పడబోతుంది. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మరి టెట్ ప్రిపేర్ కావాల్సిందే, రాయాల్సిందే, పాస్ కావాల్సిందే. లేకపోతే కనుక 2 ఏళ్ల సమయం, 2 ఏళ్ల తర్వాత మరి అప్పటి వరకు టెట్ క్వాలిఫై కాకపోతే కనుక ఉద్యోగాన్ని వదులుకోవాల్సిందే. నిజంగానే పరీక్ష, ఎందుకంటే ఇప్పుడు సీరియస్ ఆస్పిరెంట్స్ పాపం నిరుద్యోగులే ఈ సిలబస్ ని పెట్టుకొని మరి 90 మార్కులు తెచ్చుకోలేకపోతున్నారు, చాలా మంది 75 తెచ్చుకోలేకపోతున్నారు, 60 తెచ్చుకోలేకపోతున్నారు. అంటే వివిధ కేటగిరీల వారీగా చూసినట్లయితే టెట్ సిలబస్ ప్రశ్నపత్రాల సరళిని పరిశీలిస్తే కనుక టెట్ నిజంగా పంతులకు పరీక్ష అని చెప్పవచ్చు. ప్రస్తుత తరం అభ్యర్థులు టెట్లో గట్టెక్కలేకపోతున్నారు. ఇటీవలి కాలంలో మరి టెట్ ఉత్తీర్ణత శాతం చాలా తక్కువగా ఉంటున్నది. గతంలో చూసినట్లయితే 19, 25, 28% మాత్రమే ఉత్తీర్ణత అనేది నమోదైంది. ఇక టెట్టులో ఎస్సీ, ఎస్టీ, బీసీలు 50% అంటే 75 మార్కులు. కానీ ఎస్సీ వాళ్ళకైతేనేమో, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతేనే 60 మార్కులు అండి, ఇక్కడ తప్పుగా ఇచ్చాడు గమనించాలా. బీసీ వాళ్ళకైతేనేమో 75 మార్కులు, అదే విధంగా ఓసీ విద్యార్థులైతేనేమో 90 మార్కులు తెచ్చుకోవాల్సిందే. ఇక స్కూల్ అసిస్టెంట్ జీవశాస్త్రం ఉపాధ్యాయులు చూడండి, ఇక్కడ తమకు సంబంధం లేని గణితం అంటే మ్యాథ్స్ లో 60 మార్కులకు కూడా మనం ఇక్కడ ఖచ్చితంగా టెట్ అనేది రాయాల్సి ఉంటుంది. ఇక సైన్స్ కంటెంట్ లో కేవలం 24 మార్కులే ఉండగా దీంట్లో ఫిజిక్స్, రసాయన శాస్త్రాలు ఉన్నాయి. దీంతో అత్యధికులు టెట్ లో మరి బోల్తా పడుతున్నారు అనేటటువంటి అంశాన్ని ఇవ్వడం జరిగింది. కాబట్టి వీళ్ళకి ఇది నిజంగా అతిపెద్ద పరీక్షే. ఎందుకంటే నిరుద్యోగులు మరి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ సైకాలజీ కానీ, తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ, సో ఇట్లా మెథడ్స్ ఇవన్నీ కూడా చూసుకొని రాసి మరి చదువుకొని రాయడంలోనే గట్టెక్కలేకపోతున్నారు. మరి వీళ్ళు ఇవన్నీ చదివేది ఎప్పుడు, రాసేది ఎప్పుడు అనేటటువంటి అంశాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే గ్రూప్ 1 పై నేడు హైకోర్టు తీర్పు ఉందంట. గ్రూప్ 1 పరీక్షల వ్యవహారం పైన మరి హైకోర్టు మంగళవారం తీర్పు చెప్పనుంది. గ్రూప్ 1 పరీక్షల నిర్వహణను సవాల్ చేస్తూ మరి చేసినటువంటి పిటిషన్లపై గతంలో హైకోర్టు విచారణ అనేది పూర్తి చేసింది. మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయి కనుక పరీక్షలను రద్దు చేయాలని కొందరు, ఎంపిక ప్రక్రియ పూర్తయినందున రద్దు చేయవద్దని మరికొందరు పిటిషన్లు వేశారన్నమాట. సో వీటిపైన ఈ రోజు అయితే తీర్పు రాబోతుంది. చూడాలి మరి హైకోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుంది అనేది మరి వేచి చూడాల్సి ఉన్నది. రైట్, ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. టీచర్లలో టెట్టు భయం, మినహాయింపు ఇవ్వాలంటున్నటువంటి టీచర్లు పాస్ అవ్వాల్సిందే అని చెప్తున్నటువంటి సుప్రీంకోర్టు. సో ఈ యొక్క తీర్పుతో మరి ఇక వీళ్ళందరూ కూడా చాలా చాలా టెన్షన్ పడుతున్నట్టుగా మనకైతే వార్తాపత్రికల్లో ఇవ్వడం జరిగింది. ఉద్యోగాలు పోతాయేమో అనేటటువంటి భయం అయితే ఉంది. అర్హత లేని టీచర్లు 20,000 పైనే, లేదంటే ఖచ్చితంగా మనకైతే 40,000 మంది అయితే ఉన్నారు. అంటే ఒక్కో పేపర్లో ఒక్కో రకంగా రాస్తున్నారు, కానీ ఖచ్చితంగా 40,000 మందికి అయితే ఇది ఎఫెక్ట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఉద్యోగ ప్రకటన అవుట్ సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేస్తున్నారు. మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి తెలంగాణ గిరిజన సంక్షేమ శాఖ ఏకలవ్య గురుకుల విద్యాలయాల సంస్థ. సో ఇందులో మనకు మరి అవుట్ సోర్సింగ్ పద్ధతిన ఈ యొక్క పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. హాస్టల్ వార్డెన్ పోస్టులు కూడా ఉన్నాయి. మీరు అర్హత ఆసక్తి గల అభ్యర్థులు ఎవరైనా ఉంటే కనుక 11/9/2025 సాయంత్రం 4 గంటల వరకు అయితే ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, హాస్టల్ వార్డెన్ పురుష అభ్యర్థులకు 1, మహిళా అభ్యర్థులకు 2 పోస్టులు అయితే ఉన్నాయి. So any degree bachelor degree ఉంటే సరిపోతుంది. అదే విధంగా అకౌంటెంట్ పోస్టులు ఒకటి ఉన్నది. సో దీనికి క్వాలిఫికేషన్ బీకామ్ ఉండాలి. కౌన్సిలర్ 4 పోస్టులు, దీనికి కూడా మరి ఆ యొక్క సబ్జెక్టులో సంబంధిత డిగ్రీ అడగడం జరిగింది. క్యాటరింగ్ అసిస్టెంట్ 1, అదే విధంగా ఎలక్ట్రీషియన్ కమ్ ప్లంబర్ 3 పోస్టులు ఉన్నాయి. ల్యాబ్ అటెండెంట్ 1, మెస్ హెల్పర్ మరి 2 పోస్టులు అయితే ఉన్నాయి. వీటికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ చూసుకొని మీరు ఒకసారి ఖచ్చితంగా అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక అంగన్వాడీలకు సిబ్బంది కొరత, ఖాళీగా ఆయా మరియు టీచర్ పోస్టులు అయితే ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 14,236 ఖాళీలు ఉన్నాయి. మరి పిల్లలు, బాలింతలు, గర్భిణీలకు ఇబ్బంది అవుతుందంట అక్కడ మనకు స్టాఫ్ లేక. భర్తీకి స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆమోదం తెలిపింది. అయినా ముందుకు కదలనటువంటి ప్రక్రియ, 2 ఏళ్లుగా నిరుద్యోగుల నిరీక్షణ. మరి దాదాపుగా ఎన్నో రోజుల నుంచి చెప్తున్నారు ఈ యొక్క అంగన్వాడీ టీచర్లకు సంబంధించి 14,236 ఖాళీలు అయితే ఉన్నాయి, నోటిఫికేషన్ అనేది రాబోతుందని చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా ఆ యొక్క ప్రక్రియ అనేది ముందుకు వెళ్ళలేదు. సో ఇక్కడ భారీగా ఖాళీలు అయితే ఉన్నాయి. మరి ఇక్కడ చూసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా 14,236 ఖాళీలు ఉన్నాయని వెంటనే ఈ యొక్క ప్రక్రియ కూడా మరి భర్తీ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. ఎందుకంటే సిబ్బంది కొరత అనేది ఎక్కువగా కనిపిస్తున్నది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. టీచర్ పోస్టులు భర్తీ చేయండి, సీఎంకి ఆర్ కృష్ణయ్య లేఖ రాయడం జరిగింది. రాష్ట్రంలోని మరి గవర్నమెంట్ స్కూళ్లలో ఖాళీగా ఉన్నటువంటి 30,000 టీచర్ పోస్టులను భర్తీ చేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఎంపీ ఆర్ కృష్ణయ్య మరి కోరడం అయితే జరిగిందనమాట. సో ఈ సందర్భంగా మరి లేఖ రాయడం జరిగింది. అదే విధంగా 12,000 స్కూళ్లలో ఇంగ్లీషు, మ్యాథ్స్, సైన్స్ టీచర్లు లేక ఆ సబ్జెక్టులో స్టూడెంట్స్ వెనుకబడిపోతున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. జాతీయ పోటీ పరీక్షల్లో ఇతర రాష్ట్రాల విద్యార్థులతో మరి పోటీ పడలేకపోతున్నారని చెప్పేసి పేర్కొన్నారు. ఖాళీ పోస్టులను భర్తీ చేసి టీచర్ల కొరత లేకుండా చూడాలని చెప్పేసి సీఎం కి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇక నిన్న సిపి గెట్ ఫలితాలు రావడం జరిగింది. సిపి గెట్ లో 51,317 మంది పాస్ కావడం జరిగింది. రాష్ట్రంలోని 9 విశ్వవిద్యాలయాల్లో ఎంఏ, ఎంకామ్, ఎంఎస్సి తదితర ఏవైతే పీజీ కోర్సులు ఉన్నాయో సో వీటిలో నిర్వహించినటువంటి ఉమ్మడి పీజీ ప్రవేశ పరీక్షలో సిపి గెట్ లో 93.83% అనేది మరి అర్హత సాధించడం అనేది జరిగిందనమాట. కౌన్సిలింగ్ షెడ్యూల్ అనేది ఈ విధంగా ఉంటుంది, ఒకసారి చూడండి. రిజిస్ట్రేషన్లు మరి ఆన్లైన్ లో మీరు 10 నుంచి 15 వరకు చేసుకోవాలి. వెబ్ ఆప్షన్లు 18 నుంచి 20 వరకు, సీట్ల కేటాయింపు అనేది 24వ తేదీ వరకు, 24వ తేదీ రోజు జరుగుతుంది. కళాశాలలో మీరు 27వ తేదీలోపు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. రెండవ విడత రిజిస్ట్రేషన్ అనేది 29 నుంచి ఉంటుంది అనేటటువంటి అంశాన్ని ఇక్కడ మీరు గమనించాలి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. టెట్టుపై సమావేశం ఏర్పాటుకు వినతి. ఉపాధ్యాయులు సర్వీసులో కొనసాగాలన్నా గానీ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ పాస్ అయి ఉండాలని చెప్పేసి ఇటీవల సుప్రీంకోర్టు తీర్పుని మరి ఇచ్చినటువంటి నేపథ్యంలో వివిధ అంశాలపై చర్చించేందుకు విద్యాశాఖ అధికారులు, న్యాయ నిపుణులు, ఉపాధ్యాయ సంఘాలతో సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పేసి టిఆర్టీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు కటకం రమేష్ ప్రభుత్వాన్ని కోరడం అయితే జరిగిందనమాట. ఈ మేరకు ఆయన విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా మేడం ని, అదేవిధంగా పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు నవీన్ నికోలస్ ను మరి వినతి పత్రం అనేది అందజేయడం జరిగింది. త్వరలోనే దీనిపైన ఒక సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నారనమాట. సో దీనిపైన అంటే మరి ఏ విధంగా దీని ముందుకు వెళ్ళాలి, న్యాయ నిపుణులు, ఇందులో ఉపాధ్యాయ సంఘాలు వీళ్ళందరూ కూడా, విద్యాశాఖ అధికారులందరూ కూడా పాల్గొని చర్చించుకునేటటువంటి అవకాశం అయితే కనిపిస్తున్నది. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.